టిఫిన్ బాక్స్ బాంబులతో పేలుళ్లకు కుట్ర. ఆన్లైన్లో టిఫిన్ బాక్సులు, వైర్లు, remote cells order, ammonium, sulphur, aluminium కొనుగోలు. హైదరాబాద్లో మూడు రోజుల పాటు మకాం వేసిన ఆరుగురు ఐసిస్ అనుమానిత టెర్రరిస్టులు. బోయిగూడలో మూడు రోజుల మీటింగ్. ఏపీ రంపచోడవరంలో బ్లాస్టింగ్ రిహార్సల్స్. బ్లాస్టింగ్ల కోసం నలుగురు సభ్యులకు బాధ్యతలు. విజయనగరం పోలీసుల రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు. రంగంలోకి దిగిన ఎన్ఐఏ వివరాల సేకరణలో నిమగ్నం అంటూ హైదరాబాద్లో పేలుల కుట్రపడిన కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో పట్టుబడ్డ ఏపీ విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్, Hyderabad బోయిగూడకు చెందిన సయ్యద్ సమీర్ నగరంలో భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్టు తెలిసింది. ఇందుకోసం బోయిగూడలో మూడు రోజులు సమావేశం నిర్వహించినట్టు సమాచారం. బాంబుల తయారీ కోసం టిఫిన్ బాక్సులు, అమ్మమ్మమ్మమ్మ వాళ్ళ ఆలోచన చూడు, వాళ్ళ ప్లాన్లు చూడుర్రి. వైర్లు, రిమోట్ సెల్స్ అన్నీ కొనిపెట్టుకొని అమోనియము, సల్ఫరు, అల్యూమినియము. అసలు ఈ ఇంటెలిజెన్సు నిజంగా మాలాంటోడు ఎటు పోతుండు, ఏం చేస్తుండు, ఆ ప్రజలకు ఏం చెప్తుండు, ప్రజల నుంచి ఏం తీసుకుంటుండు, ఇక గిన్నెలా ఉన్నది ఆలోచన. కానీ గిట్లాంటి వాళ్ళని పట్టుకోరేందుకు ఈ దొంగలని? నాశనం అయిపోతుండే మొత్తం వాళ్ళు గిట్లా బ్లాస్టింగ్లు చేస్తే. ఎప్పుడో మనం ఇరవై ముప్పై ఏళ్ళ కింద, ఇరవై ఏళ్ళ కింద విన్నాం మనం బ్లాస్టింగ్లు అనేది. మళ్ళీ ఏందో కొత్తగా హైదరాబాద్లో రాజధానిలో లేకుంటుండే. నిజంగా రాష్ట్రం విడవడ్డానికైతే ఇట్లాంటిది అసలు విన్నే వినవలేదు మనకి. అట్లాంటిది ఎలా డైరెక్ట్గా వాళ్ళు మూడు రోజులు మీటింగ్లు పెట్టుకున్నారట. అది బోయి కూడా సికింద్రాబాద్లో. ఈ ఫోన్లు ఏం చూస్తుర్రో, వాళ్ళు ఏమి వింటుర్రో, అసలు ఇంటెలిజెన్స్ ఏం పని చేస్తుందో, ఆ పోలీసుల వ్యవస్థ ఏం చేస్తుంది, ఈ మన నిజంగా ఈ దారుణం ఇది. ఇట్లయితే వాడు అన్ని కొనుక్కొని పెట్టుకునేదాకా మనోళ్ళు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు దొరకబడతలేరు. ఈ చివరికి ఇంకా నయం, ఇంకొక రోజు ఆలస్యం చేయని ఉంటారు అయిపోతుండే, ఇంకో రోజు ఆలస్యం చేస్తే అయిపోతుండే. వాడు సమావేశం నిర్వహించుకొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఏంది ఇవన్నీ వింటలేరా, తెలుస్తలేదా మీకు? సామాన్యులు అయితే అందరూ వినేస్తారు. సో ఏపీ రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఇప్పటికే పలుమార్లు బాంబ్ బ్లాస్టింగ్ రిహార్సల్స్ ఇంత మంచిగా చేసుకుంటారు చూడు. రిహార్సల్స్ కూడా నడుస్తున్నాయి బ్రహ్మాండంగా. బాంబ్ బ్లాస్టింగ్ రిహార్సల్స్ కూడా చేసుకున్నారట. జర్రంతా ఇట్లా గింతంత మందు తాగి గట్ల పోయేటోని దొరకబట్టి ఇట్లా పైపులు పెడతారు పోలీసు వాళ్ళు. గాడు ఏందో బాంబులు రిహార్సల్స్ చేస్తుంటే కూడా ఏం చేస్తారా, పెద్ద నీతులు వాళ్ళు వేస్తారు. మళ్ళా మా అంతటోడు లేడు, మేము వీరులం శూరులం అని చెప్తారు. మేము లేకపోతే మీరు ఎట్లుంటారు, ఎక్కడ ఉన్నది ఇగో చెప్పుండ్రు. ఇక మీ మీ తాకత ఏందో ఇలా ఏర్పడతలేదా, తెలుస్తలేదా? ఇంకా వాళ్ళకు సభ్యులు కొంతమందికి బాధ్యతలు ఇచ్చిరట. పైగా ఈ రిహార్సల్స్ అనేది నాకు విచిత్రం అనిపిస్తుంది. వాడు ఆ అడవిలో ఇప్పుడు ఇంకా కర్రెగుట్టల ఒక్కరిని దొరకకుండా కాల్చి పడేయాలని తిరుగుతూ ఉన్నాయి బలగాలన్నీ కూడా. వీళ్ళకి ఇంత మంచిగా బాంబులు పెట్టుకొని ఎట్లా రిహార్సల్స్ ఏడ ఏడ పేల్చాలి, ఎట్లా పేల్చాలి, దానికి ప్రాక్టీస్ ఏంది, దానికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ అన్ని ఎక్విప్మెంట్ ఎట్లా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ ఆడ అంత బ్రహ్మాండంగా ప్లానింగ్ చేసుకుంటే ఇట్లా కాదు. నేను ఇంకా ఇంతకుముందు ఇది కూడా చెప్పినా కానీ ఒక్కో జాగల సరే అది తప్పే, నేను అది రైట్ అంటలేను, కానీ అంతకంటే ఇంత ఇది దారుణం కదా ఇది. ఇప్పుడు యాన్నో నలుగురు కలిసి చిన్నగా సరే ఆడు పది రూపాయలు పెట్టుకుంటే నేను అది మొత్తానికి మొత్తం రైట్ అంటలేను, అది తప్పే, నూటికి నూరు శాతం తప్పే. నలుగురు కలిసి ప్లే కార్డ్స్ ఆడుతుంటే వాడిని దొరకబట్టని మీద కేసు పెడతారు, అని జైల్లో పెడతారు, అని అన్ని కూడా జప్తు చేసుకుంటారు.
మళ్ళీ వాడు పాపం బెయిల్ తెచ్చుకోవాలి. కార్డ్స్కి నేను చెప్పేది ప్లేయింగ్ కార్డ్స్, అది మన దగ్గర నిషేధం పక్కా, అది ఆడొద్దు. కానీ నేను నేను అనేది వాడు వాని పైసా ఖరాబ్ చేసుకుంటుండు, వాని కుటుంబం ఖరాబ్ అవుతుంది అంతే. ఈడైతే మొత్తం దేశం నాశనం అవుతుంది కదా, అది నేను చెప్పేది. ఎవడో అన్న యానో చెట్ల కింద రెండు ఏదో ఇంత తీసుకపోయి కూర్చొని జనతా తాగుతారు, వాడిని పట్టుకపోయి out side drinking not allowed అని చెప్పి తీసుకపోయి వాడిని కూడా కేసు ఫైల్ చేస్తారు, లేకపోతే దానికి ఇంత ఫైన్ వేస్తారు. గవిట్లలో ఉన్నది మనకు శ్రద్ధ, పోలీసులకైనా ఇంటెలిజెన్స్కైనా లేకపోతే రకరకాల సంస్థలు ఎన్ని ఉన్నాయా అసలు. అలా ఏం చేస్తున్నారు? ఈ స్క్వాడు ఆ స్క్వాడు ఎక్కడ పోయినా స్క్వాడ్లు గిదా అన్నీ కొనుక్కున్నాక తయారు మీద పెట్టుకున్నాక ఇంకా నయం ఒక్కరోజు ఆలస్యం చేస్తే అది తెలిసేది కదా దాని కథ ఏంటిదో ఏమయ్యేదో.